రావణాసురుడు తన అహంకారంతో నవగ్రహాలను బంధించి తన సింహాసనం కింద మెట్లుగా చేసుకుంటాడు. ఆ సమయంలో హనుమంతుడు సీతమ్మ జాడ కోసం లంకకు వెళ్తాడు. అక్కడ బందీగా ఉన్న శనిదేవుడిని హనుమంతుడు రక్షిస్తాడు. శనిదేవుడు హనుమంతుడికి కృతజ్ఞతలు చెబుతూనే, హనుమా, నువ్వు నన్ను రక్షించావు. కానీ నా ధర్మం ప్రకారం నీ మీద కూడా నా ప్రభావం చూపాలి. నీ జాతకంలో ఏడున్నర ఏండ్ల శనిదోషం మొదలైంది అని అంటాడు. దానికి హనుమంతుడు చిరునవ్వుతో, సరే, నా శరీరం మీద ఎక్కడ ఉంటావో నీ ఇష్టం అని చెబుతాడు. శనిదేవుడు హనుమంతుడి తల మీద కూర్చుంటాడు. అప్పుడు హనుమంతుడు తన విశ్వరూపాన్ని పెంచి పెద్ద పెద్ద రాళ్లను, పర్వతాలను తన తల మీద పెట్టుకోవడం మొదలు పెడతాడు. ఆ బరువుకి శనిదేవుడు నలిగిపోతూ భరించలేక కిందికి దిగిపోతాడు. హనుమంతుడికి శక్తిని చూసి శనిదేవుడు ఆశ్చర్యపోతాడు. హనుమంతుడి శక్తిని చూసి శనిదేవుడు ఆశ్చర్యపోతాడు. హనుమా, నీ భక్తి ముందు నా శక్తి పనిచేయదు. ఇకపై ఎవరైతే నిన్ను మనస్ఫూర్తిగా పూజిస్తారో వారిని నా దోషం బాధించదు అని వరం ఇస్తాడు. అందుకే శనివారం హనుమంతుడిని పూజిస్తే శని దోషాలు తొలగిపోతాయి. శని దోషం ఉన్నవారు హనుమాన్ చాలీసా చదవండి.